Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి బల్లాన్ పల్లి న్యూ క్యాటగిరి విభాగం పోటీలకు అయితే ఈరోజు రావడం జరిగింది. మరి వీరు ఎక్కడెక్కడ పోటీలకు వెళ్ళారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎక్కడెక్కడ ఏంటారు నిన్న మొన్న పందాలకు?
ఎక్కడ వాళ్ళ ఫస్ట్ టైం ఈరోజు.
ఈరోజే ఫస్ట్ టైం దిగుతున్నాయా? ఈరోజే ఫస్టా? ఏ ఊరు అడ్రస్?
పెద్ద దగ్గర.
పెద్ద దగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా. పెద్ద పెద్ద కొత్తపల్లి కూడా రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి రెండో పందెంగా అయితే వచ్చాయి. పెద్ద కొత్తపల్లిలో ప్లేస్ ఉందా లేదా?
ప్లేస్ లేదు, పది రౌండ్లు చూసిన.
ఓకే ఓకే. ఆ రోజు మొత్తం కాంపిటీషన్ జతలే రావడం జరిగింది. మరి పదో స్థానంలో కొనసాగాయి. మరి ఇప్పుడు వచ్చేసి రెండవ పందెంగా మన బల్లాన్ పల్లి న్యూ కేటగిరీ విభాగం పోటీలకు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీరి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మరి సీజన్లో కొత్తగా అడుగు పెట్టడం జరిగింది. మరి ఇంకా ముందు ముందు ఇంకా పందాలు చాలా ఉన్నాయి. మరి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యారు కాబట్టి ప్రస్తుతానికైతే పెద్ద కొత్తపల్లిలో అయితే ప్లేస్ రాలేదు. మరి ఇక్కడ వచ్చేసి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే చూడాలి. మరి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి ఈరోజు కూడా, చూద్దాం. మరి ఓనర్ పేరు చెప్పన్నా?
నరసింహ.
నరసింహ గారు, పెద్ద దవడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మన ఛానల్ నుండి అయితే లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు అయితే మరి సబ్స్క్రైబ్ చేసుకుని మరి లైవ్ కూడా వీక్షించండి. ఓకే, మరి అందరికీ thank you.